72వ మిస్ వరల్డ్ పోటీలపై వస్తున్న ఆరోపణలను పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తోసిపుచ్చారు. మిస్ ఇంగ్లాండ్ వ్యాఖ్యలను ప్రచురించిన టాబ్లెయిడ్కు అంతగా ప్రాముఖ్యత లేదన్న ఆయన, అయినప్పటికీ నిజాలను తెలుసుకునేందుకు పోటీదారులతో మాట్లాడామని వివరణ ఇచ్చారు. మిస్ వరల్డ్ నిర్వహణ పట్ల పోటీదారులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటున్న జయేష్ రంజన్తో ETV ముఖాముఖి.
అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న 72వ మిస్ వరల్డ్ పోటీలపై కాంట్రవర్సీ మొదలైంది. మిస్ ఇంగ్లాండ్ ఇక్కడ తనకి ఇబ్బంది కలిగింది అని ఆరోపించారు. దీనికి సంబంధించి అసలు ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు, అసలు ఏం జరిగింది, ఈ విషయాన్ని తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో తెలంగాణ ఒక పేరుని ప్రపంచవ్యాప్తం చేసేందుకు ఈ కాంటెస్ట్ స్టార్ట్ చేశారు, కానీ చాలా పెద్ద కాంట్రవర్సీ ఇన్నేళ్లలో ఎప్పుడు లేనిది. దీన్ని ఎలా చూస్తున్నారు?
సో ఈ కాంట్రవర్సీ నా దృష్టికి నిన్న వచ్చింది. అప్పుడు నేను కూడా చాలా ఆశ్చర్యపడాను, ఎట్లా ఏం జరిగింది. ఎందుకంటే ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఒక ఈవెంట్ జరుగుతూ ఉంది. నేను ప్రతిదానికి వెళ్ళలేదు, బట్ చాలా దగ్గరికి నేను కూడా వెళ్ళి అండ్ స్వయంగా ప్రతి దగ్గర నేను కంటెస్టెంట్స్తో మాట్లాడాను. తర్వాత అంటే ఒక ఆఫీసర్గా ఇతర అంశాలు కూడా నేను చూసేది ఉంటుంది. ఉదాహరణకి సరిగా అక్కడ వాటర్ పెట్టారా లేదా, ఫుడ్ పెట్టారా లేదా, లైటింగ్ బాగుందా లేదా, అవన్నీ నేను కొంతవరకు చూస్తున్నాను.
యా,
బట్ ఎక్కువ నా దృష్టి పార్టిసిపెంట్స్ ఎట్లా ఫీల్ అవుతున్నారు. నేను ఇప్పుడు వరకు మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు నేను అంటే నేను లెక్క పెట్టట్లేదు, బట్ ఒకవేళ గుర్తు చేసి చెప్పమని చేస్తే కనీసం 30-40 మందితో మాట్లాడి ఉంటాను. అండ్ నేను జనరల్గా వాళ్ళని అడిగేది ఏముంది అంటే, ఇక్కడ ఎట్లా మీకు అనిపిస్తూ ఉంది, షెడ్యూల్ ఏమైనా చాలా హెక్టిక్గా ఉందా, మీరు ట్రావెల్ చేస్తున్నారు, ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తూ ఉందా, ఫుడ్ ఎట్లా ఉంది, షెడ్యూల్ సెట్ అవుతా ఉందా, అండ్ ఓవరాల్గా ఎట్లా మీకు మీ అనుభూతి ఎట్లా ఉంది. అండ్ ఒక వ్యక్తి కూడా, ఒక కంటెస్టెంట్ కూడా ఏదో ఇబ్బందిలో ఉన్నాము, ట్రావెల్ చాలా టైరింగ్గా ఉంది, షెడ్యూల్ హెక్టిక్గా ఉంది, నచ్చట్లేదు, చాలా మన అరేంజ్మెంట్స్ అసలు బాగలేదు ఒక వ్యక్తి నుంచి. అండ్ నేను ఏదో చాలా ఆఫీసర్గా ఉన్నాను, ఇక్కడ నేను సెక్రటరీగా ఉన్నాను, అట్లాంటి వాళ్ళకి తెలియదు. ఒక జనరల్ ఒక వ్యక్తిగా వెళ్ళి అడుగుతున్నాను.
అవును,
అండ్ ఒకే ఒక ఫీడ్బ్యాక్ వాళ్ళ నుంచి ఏం వస్తుంది, అది కూడా చాలామంది సరదాగా చెప్తున్నారు. వాళ్ళు ఏదో కంప్లైంట్గానే కాదు, వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఎక్కడికి వెళ్ళినా 100 మంది వచ్చి ఏదో ఫోటో దిగుదాము, సెల్ఫీస్ ఇవ్వండి అట్లాంటివి చెప్తా ఉన్నారు. బట్ నేను వాళ్ళకి చెప్తా ఉంటాను, ఇండియాలో అది ఒక కల్చర్గా అయిపోయింది. ఉదాహరణకి ఇక్కడ ఒక క్రికెట్ టీం వచ్చింది అనుకోండి, ఐపీఎల్ వాళ్ళు వచ్చారు, అందరూ సెల్ఫీ ఇది, బట్ దాని మీనింగ్ ఏదో మిమ్మల్ని వాళ్ళు ఏదో మన ఇబ్బంది పెడుతున్నారు అనేది కాదు, వాళ్ళకి జస్ట్ ఒక మెమరీ కోసం ఒక ఫోటో ఉండాలి అవి అన్నీ.
will ask for selfie.
సో అది కూడా వాళ్ళు సరదాగానే చెప్తారు. సో నిజంగా అట్లాంటి ఏం లేదు. అండ్ సడన్గా మిస్ ఇంగ్లాండ్ ఇట్లా చేస్తూ ఉన్నారు అట్లా చెప్తే నేను స్వయంగా ఈ విషయాన్ని పూర్తిగా విచారించాను. సో వాస్తవికత ఏముంది, నేను ఆర్గనైజర్స్తో కూడా నిన్న మాట్లాడాను. ఆర్గనైజర్స్ ఏం చెప్పారు అంటే, కొన్ని రోజు క్రితం అంటే ఆమె ఒక వారం మాత్రమే ఇక్కడ ఉండింది, వారం అంటే 8 రోజులు ఇక్కడ ఉండింది.
Yeah,
ఆ సమయంలో ఆమె ఆర్గనైజర్స్కి చెప్పింది దట్ వాళ్ళ మదర్కి చాలా తీవ్రమైన అస్వస్థత ఉంది యూకేలో, అండ్ వెంటనే ఆమె వెళ్ళిపోవాలి. సో ఇట్లాంటి పరిస్థితిలో ఖచ్చితంగా వెనక్కి పంపడంలో ఏం ఇష్యూ ఏం లేదు. వాళ్ళు వెనక్కి పంపించడానికి టికెట్స్ అవన్నీ కూడా అరేంజ్ చేశారు. బట్ ఒక వాళ్ళు నిబంధన ఏం చూస్తారు అంటే అదే కంట్రీ నుంచి వేరే ఎవరైనా రాగలరా. సో ఇంటర్నల్గా యూకేలో జరిగిన కాంపిటీషన్లో ఈమె ఫస్ట్ అయి ఉంటుంది కాబట్టి ఈమెని ఇక్కడ పిలిచారు, బట్ ఎవరో సెకండ్ అయి ఉంటారు.
యా యా
సో రన్నర్ అప్ని కూడా అడిగితే ఆమె రాగలను అని చెప్తే వాళ్ళు ఈజీగా ఈమెని వెనక్కి పంపడం, కొత్త ఆమెని రప్పించడం అది జరిగింది. సో ఆ వ్యవధిలో ఆ సమయంలో ఒకే ఒక పబ్లిక్ ఫంక్షన్లో ఆమె పాల్గొనింది. అంటే ఎప్పుడో అందులో వేరే గెస్ట్స్ కూడా ఉన్నారు అనేది. అండ్ ఆ ఫంక్షన్ ఇక్కడ చౌమహల్లా ప్యాలెస్లో జరిగింది. నేను ఆ వీడియో చూశాను, ఫోటోగ్రాఫ్స్ చూశాను. సో ఆమె ఉన్న టేబుల్లో 6 మెంబర్స్లో ఇద్దరు పార్టిసిపెంట్స్ ఉన్నారు. మిస్ ఇంగ్లాండ్గా ఆమె ఉండింది, మిస్ వేల్స్గా ఇంకొక ఆమె ఉండింది. మిగతా నలుగురులో ఒకే ఒక మగ వ్యక్తి, 3 మెంబర్స్ వర్ విమెన్. అండ్ ఒక మగ వ్యక్తి కూడా ఒక చాలా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. అతని గురించి కూడా అందరికీ తెలుసు. ఆయన ఒక థరో జెంటిల్మెన్గా ఉంటారు, చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. అండ్ విమెన్ ఆల్సో, ఒక ఆమె వాళ్ళ వైఫ్, ఒక ఆమె వాళ్ళ డాటర్ ఇన్ లా, అండ్ ఒక ఆమె వాళ్ళ గెస్ట్ అనమాట.
Okay.
So first of all ఆ ఆఫీసర్ గురించి ఎవరికి ఒక 0.1% కూడా అనుమానం లేదు. అండ్ ఒకవేళ ఏదైనా జరుగుతూ ఉన్నా కూడా ఎవరైనా వాళ్ళ వైఫ్ సమక్షంలో, వాళ్ళ డాటర్ ఇన్ లా సమక్షంలో ఏదైనా అసభ్యంగా కానీ ఇంకొక రకంగా కానీ మాట్లాడతారా? సో అస్సలు అంటే ఆధారమే లేనివి ఇట్లాంటి ఆరోపణ చెప్పడం.
అంటే మీరు
బట్ ఇంకొక కోణం నుంచి చూస్తే కూడా ఆమె గురించి ఇంకా కొంత అర్థమవుతా ఉంది. సో ఆమె వాళ్ళ ఇంటర్వ్యూలో, ఆ బ్రిటిష్ న్యూస్ పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇంకొక భాగంలో ఆమె ఏం చెప్తా ఉంది అంటే, హైదరాబాద్లో ఉన్నటువంటి పేదరికాన్ని చూసి నాకు చాలా బాధ వేసింది.
అవును, బాధ వేసింది, నా ఫుడ్ ఇవ్వాలనుకున్నాను.
సో మనం అందరూ హైదరాబాద్లో ఉంటాము అంటే హైదరాబాద్లో పేదరికం లేదు అట్లాంటి నేను అంత పెద్ద ధీమా చెప్పట్లేదు. బట్ ఆమె ఏ రూపంలో డిస్క్రైబ్ చేస్తూ ఉంది, జనాలు ఏదో తిండి లేక స్టార్వ్ అవుతున్నారు, దగ్గరికి వచ్చి ఫుడ్ అడుగుతున్నారు. అంటే నేను ఎప్పుడో చూడలేదు హైదరాబాద్లో. ఆఫ్ కోర్స్ బస్తీలు ఉన్నాయి, పేదవాళ్ళు ఉంటారు, గరీబ్ వాళ్ళు అనే వాళ్ళని పిలుస్తాము. బట్ వాళ్ళు తిండి లేక చనిపోతున్నారు ఇట్లాంటి. అంటే భారతదేశంలో నేను ఎవరో స్టేట్ పేరు చెప్పి ఒక స్టేట్ని తక్కువ చేయాలి అట్లా నా ఆలోచన లేదు. బట్ కొన్ని స్టేట్స్లో ఇట్లాంటివి కూడా ఉన్నాయి. బట్ అట్లాంటి నిరుపేదరికం హైదరాబాద్ వీధిలో నేను ఎప్పుడూ చూడలేదు. బట్ ఆమెకి ఎట్లా ఇవన్నీ కనిపించింది, ఆమె ఎట్లా మనస్తాపం గురి అవుతా ఉంది ఇవన్నీ, సో దాంతోనే అనుమానం వస్తూ ఉంది దట్ ఆమె అంత కాల్పనికంగా చిన్న చిన్న దాన్ని పెద్ద చేసి చెప్పడం. అండ్ మూడోది ఏముంది అంటే, నేను యూకేలో విద్యార్థిగా అక్కడ ఉండేవాళ్ళు. సో నాకు యూకే వ్యవహారం మీద మంచి అవగాహన ఉంది. ఈ న్యూస్ పేపర్ని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక న్యూస్ పేపర్ కూడా కాదు, ఇది ఒక టాబ్లాయిడ్, గాసిప్ ఎక్కువ ఇస్తుంది.
టాబ్లాయిడ్.
అండ్ స్టూడెంట్గా నాకు గుర్తు ఉంది, అంటే మేమందరూ తక్కువ వయసు ఉన్న వాళ్ళు చాలామంది ఈ పేపర్ ఎందుకు కొనేవారు అంటే కొన్ని కొన్ని రకంగా ఇందులో ఫొటోస్ వచ్చేవి. సో ఆ ఫొటోస్ చూడడానికి అందరూ ఇట్లాంటి పేపర్స్ కొంటారు. ఈ పేపర్కి ఏమీ విలువ లేదు. సో అట్లాంటి పేపర్కి ఇంటర్వ్యూ ఇవ్వడం అండ్ ఇట్లాంటి అసత్యాలు ప్రచారం చేయడం. So of course నా ఎంక్వైరీ ఇక్కడే పరిమితమైంది. నేను ఇక్కడ ఉన్న కంటెస్టెంట్స్తో, మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్తో మాట్లాడాము. బట్ మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్ యూకేలో కూడా కొంత ఈ ఇష్యూని వాళ్ళు కూడా ఫాలో అప్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా లండన్లో ఏం జరిగింది, యూకేలో ఏం జరిగింది, అట్లాంటి వాస్తవికతలు కూడా బయటపడతాయి. అండ్ సమగ్రంగా మనకు తెలుస్తుంది ఎందుకు ఆమెకి ఇట్లాంటి అసత్యాలు అంత పెద్ద స్థాయిలో ప్రచారం చేయాల్సిందిగా ఎందుకు అయింది.
అంటే సార్, అంటే ఆ టేబుల్లో ఐఏఎస్ ఆఫీసర్ అండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ కోడలతో పాటుగా మిస్ వేల్స్ కూడా ఉన్నారు అన్నారు.
And daughter in law and అవును అవును
ఇదే హోటల్లో అండ్ శిఖా గోయల్ గారు కావచ్చు, she teams నుంచి ఇంకా వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేశారంటే ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా మాట్లాడారు, రికార్డ్ చేశారు.
అవును అవును అవును.
మిస్ వేల్స్ అడిగినప్పుడు ఆవిడ ఏం చెప్పారు అసలు?
మిస్ వేల్స్ ఇదే చెప్పింది దట్, అంటే ఇంగ్లీష్లో అంటారు 360 డిగ్రీ ఎక్స్పీరియన్స్. ఈమె ఏం చెప్పిందో దానికి 360 డిగ్రీ అగేన్స్ట్గా ఆమె చెప్పింది. ఏమీ అట్లాంటివి లేదు. ప్లస్ ఆమెని ఇట్లాంటివి అడగాల్సిందిగా కూడా అవసరం లేదు. ఆ టేబుల్ మీద ఉన్న వ్యక్తులు అందరూ నాకు తెలిసిన వ్యక్తులు. నా గెస్ట్ ఆయన ఒక తోటి ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళ వైఫ్, వాళ్ళ డాటర్ ఇన్లో, వాళ్ళ ఎందుకు వీళ్ళని. అండ్ నాకు గుర్తుంది, నేను కూడా ప్రోగ్రాంలో టేబుల్ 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 తిరుగుతూ వెళ్ళాను. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు. ఇంకొక సందర్భంలో మిస్ ఇంగ్లాండ్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది దట్ ఇక్కడ చాలా మంచిగా ఉంది, సౌకర్యంగా ఉంది, బాగుంది.
బా
సో ఇదే, సో ఇవన్నీ ఫస్ట్ నేను వింటే చాలా నాకు ఆశ్చర్యం కలిగింది. తర్వాత లోతుగా విచారిస్తే ఏది కూడా కరెక్ట్ కాదు. అట్లా 100% ఇది నిరూపించుకోవడానికి ఈరోజు పరిస్థితి ఉంది.
సరే, ఎవరు ఐఏఎస్ ఆఫీసర్? రెండోది ఏంటంటే ఈ మొత్తం విచారణని సీఎం స్వయంగా పర్యవేక్షిస్తున్నారు, ఆయన నాకు రిపోర్ట్ చేయమన్నారని తెలుస్తుంది, దాని గురించి ఏమంటారు?
నో, అట్లాంటి ఏం లేదు. ఈ సీఎం గారికి రిపోర్ట్ చేయాల్సిందిగా అట్లాంటి అక్కడ నుంచి ఏమి ఇన్స్ట్రక్షన్ లేదు. ప్లస్ చివరిలో నేనే ఈ కార్యక్రమానికి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నాను, బాధ్యత నాదే ఉంది. సో ఏదైనా తప్పు ఉంటే నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని సాల్వ్ చేయడానికి నేనే ప్రయత్నం చేస్తున్నాను. సీఎం గారి దగ్గరికి ఎస్కలేట్ చేసే అంత పరిస్థితి లేదు.
సరే, అయితే చాలా ఈవెంట్స్లో వాళ్ళు ఇప్పుడు ఆవిడ ఒక్కటే డిన్నర్లో పార్టిసిపేట్ చేశారు అని మిస్ వరల్డ్ నుంచి ప్రెస్ నోట్ ఇచ్చారు. ఇంత ఇక్కడ మొత్తం 4-5 టైమ్స్ డిన్నర్స్ జరిగాయి ఇట్లా సెలబ్రిటీస్తో.
4-5 టైమ్స్ జరగలేదు, ఇప్పటి వరకు 3 టైమ్స్ జరిగింది.
కానీ ఓకే,
ఒకటి మీ దగ్గరే జరిగింది, రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగింది.
ఎస్, అవును
నేను కూడా ఉన్నాను, మీరు కూడా ఉన్నారు.
అవును
అక్కడ కూడా గెస్ట్స్ ఎవరెవరు వచ్చారో మన అందరికీ తెలుసు. స్వయంగా మీ గ్రూప్ వాళ్ళు పర్సనల్గా సెలెక్ట్ చేసిన వాళ్ళని పిలిచారు.
అవును,
అండ్ వాళ్ళు కూడా ఇట్లాంటి వ్యక్తులు ఎవరో అనుకోరు. మూడవసారి సెక్రటేరియట్లో జరిగింది.
సెక్రటేరియట్.
సెక్రటేరియట్లో అందరూ గెస్ట్స్, మా గెస్ట్స్, చీఫ్ సెక్రటరీ నేను కలిసి వాళ్ళని సెలెక్ట్ చేశాము. వాళ్ళందరూ officials, head of the departments, IAS officers, IPS officers, వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చారు. అండ్ 110 మందిలో 109 మంది ఇట్లాంటి ఎవరో ఏం అనలేదు చెప్తా ఉంటే ఒక వ్యక్తి ఇట్లాంటి చెప్పేదానికి ఎందుకో మనం అంత ప్రాధాన్యత చేయలేదు.
సార్, అయితే అక్కడ రాసిన దాంట్లో ఏంటంటే మొత్తం 6 టేబుల్స్లో 6 మెంబర్స్ కూర్చునే అవకాశం ఉన్నప్పుడు ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని కూర్చోబెట్టారు, we are లైక్ మంకీస్ అని.
యా, అదే నా నిర్ణయం.
అంటే ఆ నిర్ణయం వెనకాల కారణం ఏంటి అసలు?
నో, ఆ నిర్ణయం నాదే, నేను పూర్తిగా చెప్తున్నాను. ఆ నిర్ణయం వేరే ఎవరిది కాదు, ఇది నా నిర్ణయం. ఫస్ట్ ఓపెనింగ్ సెరమనీ రోజు నుంచి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాను అంటే లోకల్ పర్సన్స్కి కూడా మిస్ వరల్డ్ అంటే ఏమిటి, కాంపిటీషన్స్లో పాల్గొనే వాళ్ళు ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు, ఇట్లాంటి వాళ్ళతో అంటే కలిసిమెలిసి పరిచయం అవ్వడానికి, వాళ్ళ గురించి కొంత విషయం తెలుసుకోవడానికి ఉంటుంది. అండ్ వాళ్ళకి కూడా లోకల్గా హైదరాబాద్లో ఏముంటుంది నేరుగా వాళ్ళని అడగవచ్చు. ఇక్కడ IT గురించి విన్నాము, మీరు ఏమంటారు, మీ కార్యక్రమంలో చాలామంది ఫిల్మ్ వాళ్ళు వచ్చారు, మీరు ఫిల్మ్ మేకర్గా ఉంటారు, ఏం ఫిల్మ్, సో ఇట్లా ముఖాముఖి అవ్వడం, పరిచయం అవ్వడం, ఊరికే జస్ట్ సైలెంట్గా కూర్చొని ఒకరొకరు వాళ్ళ వాళ్ళల్లోనే మాట్లాడి ఏదో ఫుడ్ తిని వెళ్ళడం బదులు జస్ట్ వెరైటీ కోసం బోరింగ్గా ఉండదు, కొత్త వాళ్ళతో కలుస్తారు, ఆ దృష్టితో పెట్టడం జరిగింది.
అవును
ప్లస్ ప్రతి దగ్గర గెస్ట్ లిస్ట్ చాలా జాగ్రత్తగా సెలెక్షన్తో పెట్టడం జరిగింది.
అవును
అంటే వాళ్ళు కూడా కలిసే వాళ్ళు ఎవరేదో ఆర్డినరీ వాళ్ళ వ్యక్తులు కాదు, వాళ్ళందరూ కూడా ఏదో ఒక రంగంలో వాళ్ళకి ప్రతిభ ఉంది, అచీవ్మెంట్ ఉంది, కాబట్టి వాళ్ళ ఈరోజు వాళ్ళతో కలిసి ఒక సమానంగా ఒక టేబుల్ దగ్గర కూర్చోడానికి అవకాశం వస్తూ ఉంది.
సార్, అయితే మీరు ఇందాక చెప్పారు ఒక చిన్న టాబ్లాయిడ్ దానికి అంత అర్హత లేదు, అలాంటి దానికి మనం ఇంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదని. కానీ ఇక్కడ మన స్టేట్లో మన స్టేట్ రెప్యుటేషన్కి ఇబ్బంది కలిగించేలాగా కొంతమంది దీన్ని నెగిటివ్గా తీసుకుంటున్నారు. అంటే ఇలా చేసింది గవర్నమెంట్ ఈ విషయంలో యాక్షన్ తీసుకోవాలి లేదా పట్టించుకోవడం లేదని. ఇది ఎలా అనిపిస్తుంది? మోరోవర్ ఇప్పుడు ఈ మొత్తం ఈ కాన్స్పిరసీలో మీరు చెప్తున్నారు ఇక్కడ ఏం జరగలేదని ఇక్కడున్న కంటెస్టెంట్స్ అందరూ చెప్తున్నారు అని, మిస్ వరల్డ్ వాళ్ళు కూడా అక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు. దీని నుంచి అంటే రేపు ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
సో ఆమె ఇంగ్లాండ్కి వెళ్ళిపోయింది, ఆమె ఇక్కడ సిటిజన్ కాదు. మిస్ వరల్డ్ వాళ్ళు నిజంగా కొన్ని ఇతర విషయాలు వాళ్ళకి కొంత లీడ్స్ దొరికింది, బట్ వెంటనే వాటిని బహిరంగ చేయడానికి పరిస్థితి లేదు. నిజంగా కొన్ని వాళ్ళకి చాలా స్పష్టమైన ఆధారాలు వస్తూ ఉంటే ఆ న్యూస్ పేపర్తో ఆమెకి ఏం లింక్ ఉంది, ఎందుకు చెప్పింది, ఇట్లాంటి అప్పుడు ఖచ్చితంగా పరిస్థితి బట్టి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము.
అయితే నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఏదర్ మిస్ వరల్డ్ వాళ్ళు ఎవరైనా కావాలనే ఇలాంటి చేయించారా అనేది ఒక రకంగాను, మరోవైపు ఆమె మెంటల్ కండిషన్ వైజ్గా కూడా కొంత ఇబ్బంది ఉందని, ఈ రెండు రకాల ఇవి నడుస్తున్నాయని వింటున్నాం సార్. ఇందులో ఏది వాస్తవం?
ఆమెతో మాకు ఏం పరిచయం లేదు, మేము ఆమెతో మాట్లాడలేదు. ఆమె మెంటల్ స్థాయి ఎట్లా ఉంది, మిస్ వరల్డ్ వాళ్ళు చేయించారు, అవి అన్నీ నేను ఏమీ చెప్పలేను, నాకు ఏమీ ప్రత్యేకమైన సమాచారం లేదు వీటి గురించి.
సరే, అయితే ఫైనల్స్ 31st జరగనున్నాయి, ఇంకా 2-3 రోజులు టైం ఉందంతే. సో ఈ ఇష్యూ ఫైనల్స్ని ఇబ్బంది పెట్టకుండా అరేంజ్మెంట్స్లో ఏం చేస్తున్నారు? అండ్ ఇక్కడున్న కంటెస్టెంట్స్ కూడా దీన్ని ఫీల్ అవ్వకూడదు, వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఎండ్ ఆఫ్ the day హ్యాపీగా వెళ్ళాలి.
ఇది కంటెస్టెంట్స్ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఈ రోజే కనీసం నేను 20 మంది కంటెస్టెంట్స్తో మాట్లాడి ఉంటాను. చాలా వాళ్ళలో ఎనర్జీ ఉంది, వాళ్ళు రిహార్సల్స్ చేస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు, కాంపిటీషన్ స్థాయి కూడా పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ క్వార్టర్ ఫైనల్ వరకు వచ్చింది.
అవును
ఒక సమయంలో మిస్ ఇండియా బాగా మన పర్ఫామ్ చేయలేకపోతా ఉంది, తప్పించబడుతుంది, అట్లాంటి కూడా అనుమానం ఉండింది.
అవును
బట్ నిన్న జరిగిన టాప్ మోడల్ కాంపిటీషన్లో ఆమెకి మంచి ర్యాంక్ వచ్చింది, ఆమె మళ్ళా కాంపిటీషన్లో వచ్చేసింది. సో అంత ఇంట్రెస్టింగ్ స్థాయిలో ఉంది. అండ్ ఒక ప్రభుత్వ అధికారిగా నా ఫోకస్ ఎప్పుడైనా మెయిన్ ధ్యేయం ఏముందో దానిపైనే ఉంటుంది. నేను కొద్దిగా కూడా డిస్ట్రాక్ట్ అవ్వట్లేదు. ఫైనల్ కంటే ముందు కూడా 2 ఈవెంట్స్ ఉన్నాయి, అది మంచిగా చేయించాలి. ఫైనల్స్ చాలా ఘనంగా చేయించాలి. చాలా గర్వంగా తెలంగాణ ప్రభుత్వం మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్తో పాటు 72వ ఎడిషన్ని విజయవంతంగా నిర్వహించింది. బట్ నేను గతంలో కూడా మీకు కూడా చెప్పాను, ఇతర మీడియా ప్రతినిధులకి కూడా చెప్పాను, దీన్ని జస్ట్ మేము ఒక పునాదిగా చూస్తున్నాం.
అవును sir.
చివరిలో ఈ విజయవంతంగా ఈ మిస్ వరల్డ్ జరిగే కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి టూరిజం సెక్టర్కి చాలా చాలా దానివల్ల ఉపయోగం కలగాలి, చాలా అభివృద్ధి జరగాలి. అదే ఒక ప్రణాళికగా మేము ముందుకు వెళ్తూ ఉంటాము.
Thank you sir, thank you so much.
Thank you అండి.
ఇది ఏదైతే 72వ మిస్ వరల్డ్ పోటీలపైన కాన్స్పిరసీ ఉందో, మిస్ ఇంగ్లాండ్ ఆరోపించినట్టుగా అలాంటిది ఏమీ జరగలేదు అని చెప్పి ఆవిడతో పాటు ఏదైతే ఆ రోజు ఆమె కంప్లైంట్ చేసినప్పుడు జరిగిన ఈవెంట్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లు కూడా అక్కడ ఎలాంటి ఇబ్బంది కలగలేదు, అంతా బాగుంది, తను చెప్పిన దానికి పూర్తి భిన్నంగా మేము మంచి ఎక్స్పీరియన్స్నే కలిగి ఉన్నాము అని చెప్పేసి కంటెస్టెంట్లు కూడా చెప్పారు అని చెప్పేసి జయేష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.